నమస్తే, welcome to N H media news. గుర్తు తెలియని మహిళ మరియు బాలుడు మృతదేహాలు. మన న్యూస్ బాన్సువాడ ప్రతినిధి బాన్సువాడ పట్టణంలోని న్యూ వీక్లీ మార్కెట్ సమీపంలో కొత్తగా నిర్మాణం అవుతున్న భవంతిలో ముప్పై నుంచి ముప్పై ఐదు సంవత్సరాల వయసు కలిగిన మహిళ మృతదేహం మరియు ఆరు నుంచి ఎనిమిది సంవత్సరాలు కలిగిన బాలుడు మృతదేహాలను ఆదివారం ఉదయం పదకొండు గంటలకు గుర్తించినట్లు, ఆ మృతదేహాలు కుళ్ళిపోయి ఉన్నాయని బాన్సువాడ పట్టణ సిఐ మున్నూరు కృష్ణ తెలిపారు. ఈ సందర్భంగా ఆదివారం ఆయన మాట్లాడుతూ, గుర్తు తెలియని కుళ్ళిపోయిన రెండు మృతదేహాలను న్యూ వీక్లీ మార్కెట్ దగ్గరలోని కొత్తగా నిర్మాణం అవుతున్న భవనంలోని ఒక పేటర్లో ఒక మహిళ మరియు ఒక బాలుడు చనిపోయి ఉండడాన్ని గమనించిన స్థానికులు వెంటనే పోలీసులకు సమాచారం అందించగా, అక్కడికి చేరుకున్న పోలీసులు వచ్చి చూడగా మహిళ మరియు బాలుడు మృతి చెంది మూడు నుంచి నాలుగు రోజులు అయి ఉండవచ్చునని తెలియజేస్తున్నారు. మృతి చెందిన వారి వద్ద ఎలాంటి ఆధారాలు లేవని, ఒంటిపై లేత గోధుమ రంగు టాప్ మరియు నలుపు రంగు ప్యాంటు దుస్తులు ధరించి ఎత్తు ఐదు ఫీట్ల పొడవు కలిగి ఉన్నాడని మరియు బాలుడు ఆకుపచ్చటి షర్ట్ మరియు కాషాయం రంగు కలిగిన నిక్కరున్నదని తెలిపారు. మృతదేహాలను బాన్సువాడ పట్టణ ప్రభుత్వ ఆసుపత్రిలోని మార్చురీకి తరలించామన్నారు. ఎవరైనా మృతదేహాల వివరాలు తెలిసిన వారు బాన్సువాడ పట్టణ సీఐ కార్యాలయంలో సంప్రదించాలని కోరారు.